ప్రియమైన దేవుని వర్లారా, దేవదేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చినటువంటి సమయంలో మరి కొద్ది మాటలు మనం ధ్యానించబోతున్నాము. శ్రద్ధాశక్తులు కలిగి వినవలసిందిగా మీకు తెలియజేస్తూ ఒక సందర్భాన్ని ఈరోజు మీకు పరిచయం చేయాలని, అనగా జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. బైబిల్ చరిత్రలో మనం అనేక మంది భక్తులను అలాగే భక్తిహీనులను చూస్తూ ఉంటాం. మరి భక్తులు కానివ్వండి, భక్తిహీనులు కానివ్వండి, దేవుడు తన మనస్సు అయినటువంటి బైబిల్ గ్రంథంలో ఎందుకు రాయించి ఉంచారు అనే విషయం మనం ఆలోచిస్తే, భక్తిహీనుల నుంచి మనం భక్తిహీనులు కాకుండా ఉండడం నేర్చుకోవడానికి, భక్తిపరులైన వారిని నుంచి మనం భక్తిపరులుగా ఎలా మారాలో, ఎలా మన జీవితాలు మలుచుకోవాలో తెలుసుకోవడానికి దేవుడు విలువైన తన వాక్కుల ద్వారా, తన భక్తుల ద్వారా ఆయా కాలాలలో, ఆయా సమయాలలో దేవుడు ఎన్నో విలువైన విషయాలను రాయించడం జరిగింది. కాబట్టి మనం ఏ సంగతి ధ్యానిస్తున్నప్పటికీ దేవుడు మనకేదో నేర్పిస్తున్నారు, లేకపోతే మన జీవితంలో ఉన్న వాటిని కొన్నింటిని సరిదిద్దుకోమంటున్నారు, మన జీవితాన్ని సరిదిద్దుకునే మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నారు అనే విషయాన్ని మనకి మనం అర్థం చేసుకుంటూ వినాలి. అంతేగాని ఎప్పుడు కూడా మనకి ఒక విషయాన్ని అనుకుని ఇక్కడికి వచ్చి వింటే మనకు అది అర్థం కాదు. ఎందుకంటే మనం వచ్చి వింటున్నప్పుడు ఖచ్చితంగా మన హృదయం ఎలా ఉండాలంటే ఎంటీగా ఉండాలి. సో ఎప్పుడైతే ఎంటీగా ఉంటుందో, ఎప్పుడైతే ఖాళీ హృదయంతో మనం వింటామో, దేవుడు ఏదైతే ఏది మాట్లాడుతున్నాడో అది మన హృదయంలోకి వెళ్తుంది. ఎప్పుడైతే మనం ఒక అంచనాకు వచ్చి, ఒక ఆలోచనకు వచ్చి మనం వాక్యం వింటామో, మనం అదే ఆలోచన కొనసాగించుకుంటాం. కాబట్టి దేవుడు మాట్లాడుతున్న మాట మనకు అర్థం కాదు. అర్థమైందండి? కాబట్టి వింటున్న ప్రతి మాట కూడా జాగ్రత్తగా వినాలి. చరిత్రలో అనగా పూర్వకాలపు చరిత్రలో, క్రీస్తు పూర్వం జరిగిన చరిత్రలో ఒక భక్తిహీనుడు మనకు కనిపిస్తాడు. అలాగే ఒకరు కాదు, ఇద్దరు కనిపిస్తారు. ఆ భక్తిహీనుడికి ఒక భార్య ఉంది. ఆ భక్తిహీనులు ఇద్దరిలో ఒకనికి ఒక భార్య ఉంది. ఆ భార్య భక్తిపరురాలు. విషాదం ఏంటంటే ఆ భక్తిపరురాలు అలాగే భక్తిహీనుడైన అతను, అలాగే వాళ్ళ మామగారు అందరూ ఒకరోజు చనిపోతారు. ఎవరైనా గుర్తొచ్చారా? ఎవరికైనా గుర్తొచ్చారా? చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథంలో, సమూయేలు మొదటి గ్రంథం ప్రియులారా, సమూయేలు మొదటి గ్రంథం 4వ అధ్యాయము 18వ వచనం చదువుకుంటే, దేవుని మందసమును మాట అతడు పలుకుగానే ఏలీ ద్వారము దగ్గరనున్న పీఠం మీద నుండి వెనుకకు పడి మెడ విరిగి చనిపోయెను. ఎవరట మీన? ఏలీ గారు. ఈయన యొక్క వృత్తి ఏంటి, లేకపోతే ఈయన యొక్క ప్రొఫెషన్ ఏంటి అమ్మా? యాజకుడు, యాజకత్వం జరిగించేవాడు. మరి ఈయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీకు తెలుసు. ఆయన పేర్లు ఏంటి, వాళ్ళ పేర్లు ఏంటమ్మా? హోప్ని, ఫినేహాసు. అంటే ఏలీ నాయకత్వం లేకపోతే ఏలీ యొక్క యాజకత్వం తర్వాత మరి అది కొనసాగిస్తున్న వారిగా మనకి ఎవరు కనిపిస్తున్నారు? హొఫ్ని ఫినేహాసులు కనిపిస్తున్నారు. మరి ఈ హొఫ్ని ఫినేహాసుల గురించి మనం ఆలోచిస్తే, తండ్రి ఒక మంచి పనిలో ఉన్నాడు. ఒక మంచి యాజకత్వం అంటే చిన్న విషయం కాదు ప్రియులారా. దేవుడు తానే ఒక జనాంగాన్ని ప్రత్యేకపరుచుకుని మరి ఇవ్వబడిన గోత్రాలలో అన్నిటినీ పక్కన పెట్టి ఒక గోత్రం మాత్రం ఎంచుకుని, ఇది నా సొత్తైన గోత్రము, లేకపోతే ఇది నాకు నేను ఎన్నుకున్న గోత్రము, వీళ్ళు నాకు యాజకత్వం జరిగించాలి, వీళ్ళు నేను ప్రత్యేకపరుచుకున్నవారు, ఈ కుటుంబం మాత్రమే నాకు యాజకత్వం జరిగిస్తుంది, వాళ్ళు నా సొత్తు, వారికి ఏ స్వాస్థ్యం నేను భూభాగం భౌతికంగా ఇవ్వకపోయినప్పటికీ వారికి నేను ఇస్తున్నటువంటి స్వాస్థ్యం చాలా గొప్పది. వీరి ద్వారా రాబోయే రోజుల్లో నా కుమారుడైన క్రీస్తు వచ్చే రోజుల్లో ఈ యొక్క యాజకత్వ ఒక వృత్తిని బట్టి లేదా ఈ యొక్క యాజకత్వాన్ని బట్టి ఒక గొప్ప సందేశాన్ని ప్రపంచానికి అందించాలనుకుంటున్నాను అన్నది దేవుని యొక్క సంకల్పం. అందుకే ఆ గోత్రాన్ని దేవుడు సపరేట్ చేసుకున్నాడండి. ఏమండి, ఇటువంటి గొప్ప స్థితిలో ఉన్నటువంటి వాడే ఏలీ గారు. మరి దేవుని మందసము పట్టుబడుతుంది. ఇక్కడ యుద్ధం జరుగుతుంది, ఫిలిష్తీయులతో యుద్ధం జరుగుతుంది. అక్కడ జరిగినప్పుడు దేవుని మందసాన్ని వాళ్ళు పట్టేసుకుంటారు. పట్టుకున్నప్పుడు ఈ మాట విన్నప్పుడు మరి చాలాసార్లు మనం చదువుకున్న ఆయన బహుస్థూలకాయి, అనగా భారీ దేహం కలిగిన వాడు. విని ఆ మాట వినగానే వెనక్కి తిరిగి వెనకబడ్డాడట. చూడండి, 18 వచ్చిన చదువుతుంది చూడండి. పీఠం దగ్గర నుండి వెనక తిరిగి పరిగి మెడ విరిగి చనిపోయాను. ఏలయనగా అతడు వృద్ధుడై బహుస్థూల దేహి అయి ఉండెను. అతడు 40 సంవత్సరములు ఇశ్రాయేలీలకు న్యాయం తీర్చెను. కాబట్టి ఇతనికి ఇద్దరు కుమారులు ఉన్నారు కదా. ఈ కుమారుల యొక్క వృత్తి కూడా ఏమని చెప్పుకున్నామమ్మా? యాజకత్వమే. ఎందుకంటే వంశపారపర్యంగా వస్తున్నటువంటి ఆ యొక్క పని అది, దేవుని పని.
మరి ఈ యాజకత్వ పని జరిగిస్తున్న వీరు ఎంత దుర్మార్గులు అంటే అండి, అసలు యాజకత్వం అనే మాట వచ్చిన తర్వాత వీళ్ళు దుర్మార్గులు అని చెప్పడానికి కూడా మనకి చాలా బాగోదు అసలు కదా, అసలు ఆ మాట అనడానికే బాగోదు. కానీ అనాల్సి వచ్చింది ఇక్కడ, ఎందుకంటే దేవుడు రాయించాడు. వీరు ఎటువంటి వారంటే కామాంధులు ప్రియులారా, మిక్కిలి దుర్మార్గులను రాయించారు వీళ్ళ కోసం దేవుడు. మిక్కిలి దుర్మార్గులట. మీ అధ్యాయం చదువుకుంటే మీకు అర్థమవుద్ది. మిక్కిలి దుర్మార్గులు. ఎందుకు దుర్మార్గులు అని అంటే వీళ్ళు దేవునికి ఇష్టమైన యాజకత్వం చేస్తున్నవారు కారు, దేవునికి ఇష్టమైన పని జరిగిస్తున్నవారు కారు, దేవుని కోసం బ్రతుకుతున్నవారు కాదు, అలాగే దేవుని ప్రజలను దేవుని కోసం నడిపింపజేస్తున్నవారు కారు. ఏలీ కోడలగు ఫినెహాసు భార్యకు అప్పటికి గర్భము కలిగి కనప్రొద్దులై ఉండగా దేవుని యొక్క మందసం పట్టబడినని తన మామయు అతని పెనిమిటియు చనిపోయిరని విని నొప్పులు తగిలి మోకాళ్ళ మీద కృంగి ప్రసవమాయెను. ప్రత్యుత్తరమేమి ఈ యొక్క లక్ష్య పెట్టకయు ఉండినదై దేవుని మందసము పట్టబడిన సంగతిని తన మామయు పెనిమిటియు చనిపోయిన సంగతి తెలుసుకుని ప్రభావము ఇశ్రాయేలు నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఏకాబోదను పేరు పెట్టింది. ఇది ఏలీ గారి యొక్క కోడల యొక్క ప్రస్థానం ప్రియులారా. మరి దుర్మార్గులైనటువంటి తన కుమారులిద్దరూ అప్పటికే మరి సేవా పరిచర్య చేస్తాకొచ్చిన స్త్రీలతో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ వాళ్ళని చెరుస్తూ వస్తున్న మాటలు మరి ఏలీ గారికి వినబడతాయి. వినబడి ఆయన వాళ్ళని గద్దిస్తాడు. ఏంటి మీరు చేసిన పని, ఏంటి మీరు చేసిన పని, అసలు ఇలాంటి జరగడం కరెక్ట్ కాదు అని మాట్లాడతాడు. కానీ వాళ్ళు విననొల్లని వారై ఉంటారు. మీకు ఆ చరిత్ర అంతా మరి చెప్పడానికి సమయం లేదు కాబట్టి మీకు తెలుసు, కొంతవరకు చదువుకోండి. నేను ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నానంటే, మరి ఇంత భక్తిహీనుల కుటుంబంలో లేకపోతే భక్తిహీనుడైనటువంటి తన భర్తకు భక్తి పరురాలైనటువంటి ఒక భార్య దొరకడం మనకు తెలుసు. తనకి భార్య పేరు కూడా ఇక్కడ రాయబడలేదు. కానీ ఏలీ గారి యొక్క కోడలు ఎవరి భార్య అంటే ఫినేహాసు యొక్క భార్య. ఈమెకు ఉన్నటువంటి కొన్ని మంచి లక్షణాలు మనం చూస్తే, ఎప్పుడైతే దేవుని మందసము పట్టబడిందని విన్నదో, ఎప్పుడైతే దేవుని మందసం పట్టబడిందన్నదో అప్పుడు ఆమెకి ప్రసవ దినాలు అయిపోతున్నాయి. ప్రసవ దినాలు అయిపోయినాయి, గర్భవతిగా ఉంది, ప్రసవ దినాలు నిండిపోయినాయి. కనప్రొద్దులు, ప్రొద్దులే అంటే అర్థం ఏంటి, ఇంకా ఇవాళ రేపు అన్నట్టుగా ఉంది. మరి ఎప్పుడైతే ఆ మాట విన్నదో ఒకసారి ఆలోచించండి, మానసికంగా ఎంత ఒత్తిడికి గురైందో. ఏమండి, ఏదైనా షాకింగ్ న్యూస్ విన్నప్పుడు ఏం జరుగుతుంది చెప్పండి?
పర్టికులర్గా ఇటువంటి సిచ్యువేషన్లో ఒక షాకింగ్ న్యూస్ విన్నప్పుడు ఏం జరుగుద్ది అంటే ఏదో ఒక అనుకోని రీతిగా ఏదో ఒక బలహీనత అనేది జరుగుతూ ఉంటుంది మనిషిలో కదా. అంటే అసలే నిండు గర్భవతి, నిండు చోళాలు, ఈరోజు రేపో కనప్రొద్దులేక అలాంటి సిద్ధపడినటువంటి ఆ స్త్రీకి ఈ మాట ఏ మాట వినబడిందంటే, ఇదిగో మందసం పట్టబడిందని వినబడిందండి. అంటే మందసం అంటే చిన్న విషయం కాదు ప్రియులారా, మందసం అనే మాట చిన్న విషయం కాదు. అప్పట్లో మరి దేవుని యొక్క ప్రభావము మా మధ్యలో ఉంది అని ఇశ్రాయేలీయులు బలంగా నమ్మే ఒక మందసం, అనగా దేవుడే అక్కడ ఉన్నట్టుగా వారు దాన్ని అనుకునేవారు. ఎస్, దేవుడే ఉండేవాడు అక్కడ, వారితో మాట్లాడేవారు, వాళ్ళు నడిపించేవాడు. మందసం ఎక్కడ ఉంటే అక్కడ విజయం, మందసం ఎక్కడ ఉంటే వారికి అక్కడ విజయోత్సవాలతో దేవుడు వారిని ఊరేగించేవాడు. కాబట్టి ఎప్పుడైతే మందసం ఉందో, మందసం ఉన్న దగ్గర ప్రభావం ఉంది. ఎవరి ప్రభావం ఇది? దేవుని ప్రభావం. ఈ దేవుని ప్రభావం ఎప్పుడైతే మరి పట్టబడింది, లేకపోతే దేవుని మందసం ఎప్పుడైతే పట్టబడింది అనే సంగతి వినబడిందో, ఆ మాట విని వెంటనే ఆమె ఏమైందటండి? నొప్పులు తగిలి మ్రోకాల మీద కృంగి ప్రసవం అయిపోయిందట. అంటే మానసికంగా ఎంత ఒత్తిడి గురైందో ఆలోచించండి, మానసికంగా ఎంత ఒత్తిడి గురైందో ఆలోచించండి. మరి ఎందుకు మరి మందసం పట్టబడిందని వింటేనే అంతలా అయిపోవాలా అంటే, దేవుని యొక్క మందసాన్ని ఆమె ఎంతగా తన జీవితంలో అన్వయించుకుందో, దేవుని యొక్క ఆ యొక్క విషయాలను ఎంతగా లోతుగా తను తీసుకుందో ఒకసారి ఆలోచించాలి మనం. మరి ఈ సందర్భం ఎక్కడ తప్ప మరి ఎక్కడ కనిపించదు. కానీ ఈ కొద్ది సందర్భాల్లోనే ఆమె నుంచి దేవుడు ఎన్నో మన పాఠాలు, ఎన్నో విలువైన విషయాలు మనకు నేర్పిస్తారు. మరి ఒక భక్తిహీనుడు, అతను ఎలాంటి వాడంటే దుర్మార్గుడు, మిక్కిలి దుర్మార్గుడు అని రాయబడి ఉంది బైబిల్ గ్రంథంలో. అటువంటి వానికి భార్యగా ఉండి కూడా తన భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ మరి దేవుని యొక్క ఆ ప్రభావం గురించి, లేకపోతే దేవుని యొక్క మందసం గురించి చింత కలిగింది ఎంత విలువైన పాత్ర పోషించిందో మనకు అర్థం కావాలి ఇక్కడ. ఏమండి, ఎవరైనా ఇప్పుడు భర్త తప్పు చేస్తున్నాడు అనుకోండి, ఆ భర్త ద్వారా ఎన్ని ఇబ్బందులు పడి ఉంటుందండి ఆవిడ, ఎన్ని ఇబ్బందులు పడి ఉంటుంది అసలు. ఒక స్త్రీ తన జీవితంలో మరొక స్త్రీ తన భర్తకు రాకూడదని కోరుకుంటుంది, అవునండి, అంతే కదా. లేకపోతే నా భర్తతో పాటు నాతో పాటు ఇంకో స్త్రీ ఉండాలని కోరుకుంటుందా? కోరుకోదు, అసలు ఇష్టం ఉండదు. అలాంటిది మరి ఎంతమందితో అతను తప్పు చేసాడో తెలియదు, ఎంతమందితో అతను మరి అలా ప్రవర్తించాడో తెలియదు. ఇవన్నీ కూడా తెలుసా ఆమెకి? తెలుసా తెలియదండి? ఎందుకు తెలియదండి? అన్నీ తెలుసు. కానీ అన్నీ దిగమింగుకుంది, తన జీవితాన్ని తను కాపాడుకుంది, తన భక్తి జీవితాన్ని కాపాడుకుంది. అలా కాపాడుకుని దేవుని విషయంలో ఒక బాధ కలిగింది ఉందండి. అండ్ మామ చనిపోయాడన్నా ఏడుపు లేదు, లేకపోతే భర్త చనిపోయాడన్నా ఏడుపు లేదు. కానీ ఎప్పుడైతే మందసం పట్టబడిందన్న మాట వినబడిందో అప్పుడు మాత్రం తనకి ఆ మానసిక ఒత్తిడి ఎక్కువైపోయింది. ఒక బిడ్డకి అదే ప్రసవం జరిగిపోయిందండి. జరిగిపోయిన తర్వాత జరిగిపోయిన తర్వాత ఆమె చనిపోవడానికి కూడా సిద్ధమైపోయింది. చనిపోయి లాస్ట్ స్టేజ్ వచ్చిందండి. వచ్చేసిన తర్వాత ఒక బిడ్డకి, ఒక కుమారుడికి జన్మనిచ్చింది. ఆ కుమారుడికి జన్మనిస్తూ అంటున్న మాట, ఇదిగో ఇతని పేరేం పేరు? ఏకాబోదు. అనగా ఏంటమ్మా అర్థం? ప్రభావము, ప్రభావము పోయెను. పుట్టినోటు రాయబడింది. ప్రభావం పోయెను. ఎక్కడి నుంచి పోయింది? ఇశ్రాయేలులో నుండి ప్రభావం పోయింది. ఎందుకు పోయింది అని అంటే, ఇదిగో యాజకులు సరిగా లేరు, నడిపించే నాయకుడు సరిగా లేడు. మరొక విషయం చెప్పాలి ఇక్కడ. మరి ఏలీ గారు మరి వాళ్ళని గద్దించారు, కానీ తర్వాత ఇంకా పట్టించుకున్న మానేసి ఉంటాడు ఆయన. ఏలీ గారు గద్దించాడు ఒకసారి, ఇలాంటి పనులు చేయకూడదు మీరు అన్నాడు. కానీ తర్వాత కుమారులు ఎక్కువగా హెచ్చించాడేమో, కుమారులు ఎక్కువగా ప్రేమించాడేమో, మరి తర్వాత వాళ్ళు పతనమైపోవడానికి మరి ఈయన కూడా కొంత పాత్ర పోషించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. సో ఏదేమైనప్పటికీ ప్రియులారా, ఒక భక్తిహీనుడి యొక్క భార్య భక్తిపరురాలుగా తన జీవితం కాపాడుకోవడం అనేది మనం చూస్తున్నాం. సో మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ, మనం ఏ విధమైన మన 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 చుట్టుపక్కల వాతావరణం ఏ చెడు ప్రభావంతో ఉన్నప్పటికీ ఆ ప్రభావం మన మీద పడకుండా కాపాడుకోవాలనంటే ముందు మనల్ని మనం కాపాడుకోవాలి, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఆ ప్రొటెక్షన్ ఎక్కడ జరుగుతుంది అని అంటే, ఇదిగో దేవుని వాక్యంతో జరుగుతుంది ప్రియులారా. ఎప్పుడైతే దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి వ్యక్తిగతంగా మనం దేవునితో మరి జీవిస్తామో, ఎప్పుడైతే వ్యక్తిగతంగా దేవునితో కొనసాగుతామో, ఎప్పుడైతే వ్యక్తిగతంగా మనల్ని మనం కట్టుకుంటామో, అప్పుడు మాత్రమే మనల్ని మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. చుట్టుపక్కల పరిస్థితులు ఎన్నైనా కానివ్వండి, చుట్టుపక్కల మనం తెలుసు కదండి, మన సమాజంలో బ్రతుకుతున్నాం, మన చుట్టుపక్కల ఉన్న అందరూ పరిశుద్ధులేనా? పరిశుద్ధులండి కాదు కదా. అలాగని వాళ్ళతో మనం కలిసిపోయి లోకంలో జీవిస్తే మనకి వాళ్ళకి తేడా ఏమైనా ఉంటుందా? ఉండదండి. మనల్ని దేవుడు ఏం చేశాడట? ప్రత్యేకపరుచుకున్నాడు. మనకు ప్రత్యేకించబడిన వారు మనం ఆ మాలిన్యాన్ని అంటించుకోకుండా దేవుని గూర్చిన సంగతులను మాత్రమే ఆలోచించిన వారమైతే, దేవుని గూర్చిన సంగతులు మాత్రమే తీసుకున్న వారమైతే, దేవుని గూర్చిన దేవునితో జీవించే ఆ జీవితం కలిగి ఉన్న వారమైతే మాత్రమే మనం మన జీవితాన్ని కాపాడుకోగలమండి. అందుకే అంటాడు యోహాను భక్తుడు, దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను తాను భద్రం చేసుకుంటాడు. దుష్టుడు వచ్చేవాడిని ఏం చేయలేడట? ముట్టుకోలేడంటండి. దుష్టుడు వాడిని ముట్టలేడు. ఎందుకంటే వాడు ఎవరి మూలంగా పుట్టాడు? దేవుని మూలంగా పుట్టాడు. మరి ఇక్కడ ఈ ఫినేహాసు భార్య కూడా దేవునితో సంబంధం కలిగి ఉంది. భర్త బయటికి వెళ్ళి ఎన్ని పనికి వాళ్ళ పనులు చేసినా ఈమె జీవితాన్ని ఇప్పుడు కాపాడుకుందండి. ఆమె జీవితాన్ని ఆవిడ కాపాడుకుంది. భర్త మంచోడు కాదు. భర్త గురించి దేవుడు రాయబడిన మాట చాలా మిక్కిలి దుర్మార్గుడు అంటే, మిక్కిలి అన్న మాటకు అర్థం చేసుకుని చాలా దుర్మార్గుడు అంటే దేవుడే మిక్కిలి దుర్మార్గుడు రాయించాడంటే ఎంత దుర్మార్గుడు అయితే దేవుడు రాయిస్తాడన్నమాట.
ఏమంటే అర్థం చేసుకోవాలి. అటువంటి వాని యొక్క భార్య ఎంత గొప్పగా ఆలోచిస్తుందా. అసలు మందసం పట్టబడిందన్న మాట వినగానే ఆమెకు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, ఇక మొత్తం పోయింది, అయిపోయింది, ఇక నా భర్త వీళ్ళు చేసిన పనులకి దేవుడు ఏదో మనకి శిక్ష విధించాడు అనుకుందండి. నిజంగా నిజంగా ప్రభావం పోయిందన్న మాట వినగానే ఎంత అయిపోయింది, ఇంకేమీ లేదనుకుంది. చనిపోయేటప్పుడు కూడా ఆ ఆలోచనతోనే చనిపోయింది. దేవుని ప్రభావం పోయింది. ఆయన ప్రభావం ఉంటే మాకు విజయం, ఆయన ప్రభావం మా దగ్గర ఉంటే, ఆయన మందసం మా దగ్గర ఉంటే మాకు విజయం, ఆయన మాతో ఉంటే మాకు విజయం. ఏమండి, నాయకుడు అన్నవారు లేకపోతే యాజకులుగా, లేకపోతే యాజకత్వం తీసుకున్నవారు కానివ్వండి, ఒక నాయకుడిగా నడిపిస్తున్నవారు. ఇప్పుడు ప్రస్తుతానికి యాజకులు ఎవరండి మనకి? సంఘానికి నడిపిస్తున్నటువంటి కాపరి. ఒక నాయకుడిగా, ఒక యాజకుడిగా ఆయన సరైన జీవితాన్ని మనకి మాదిరిగా చూపించినప్పుడు మాత్రమే విశ్వాసులుగా ఈరోజు మనం అందరం కూడా బలపడతాం. ఏమండి, ఆ రోజు ఏలీ గారు కానివ్వండి, లేకపోతే హొఫ్నీ ఫినేహాసులు కానివ్వండి, వాళ్ళకి ఇచ్చినటువంటి పనిలో నమ్మకంగా లేక, ఏమండి నమ్మకంగా లేక మరి దేవునికి మరి వ్యతిరేకంగా బ్రతికి, దేవునికి మరి ఏదైతే అసహ్యకరమో పాపం, వ్యభిచారం కానివ్వండి, పాప సంబంధమైన కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని జరిగిస్తూ దేవునికి వ్యతిరేకంగా బతికారు. కానీ మరి ఫినేహాస్ భార్యలాగా మనం అందరం మనల్ని మనం కాపాడుకోవడానికి ఏది అవసరం? వాక్యం అవసరం. మన చుట్టూ ఇప్పుడు ఎవరు చెప్పడానికి ఆవిడకి ఎవరు లేరు, అయినప్పటికీ తన జీవితాన్ని ఏం చేసుకుంది? కాపాడుకుంది. కానీ ఈరోజు చెప్పడానికి మన అనేక మంది ఉన్నారు ప్రియులారా. దేవుడు కూడా మనకి తన వాక్యం ద్వారా వివరిస్తూ ఉన్నారు రోజుని అనేక రూపాల్లో, ఫోన్లో కానివ్వండి, ప్రత్యక్షంగా కానివ్వండి, పరోక్షంగా కానివ్వండి, ఏ విధంగానైనా సరే దేవుడు మనకి ఏం చేస్తున్నాడమ్మా? తన వాక్యాన్ని వినిపిస్తున్నాడు మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలని. ఇన్ని దారులు ఉన్నప్పుడు కూడా మనం తప్పిపోతే ప్రియులారా, మరి దేవుడి ముందు వెళ్ళి సాకులు చెప్పే అవకాశం ఉండదండి. ఇంకా నా పక్కోడు బాగాలేదండి, లేదా నా భర్త బాగాలేదండి, నా భార్య బాగాలేదండి, కాబట్టి నేను ఎలా తయారైనానని చెప్పే అవకాశం ఉంటుందా దేవుడి దగ్గర? అసలు చెప్పుకునే పరిస్థితి ఉండదు అక్కడ, ఇంకా అసలు అవకాశం లేదు. మరి మార్చుకోవాల్సింది ఎక్కడంటే ఎక్కడే. అందుకే మనం బ్రతుకున్నామని అంటే చాలాసార్లు చెప్పాను మీకు, మనం బ్రతుకున్నామంటే అర్థం ఏంటి? మరొక అవకాశం దేవుడిచ్చాడు మనకని అర్థం. సెట్ అయిపోవాలి. సో మన చుట్టుపక్కల వాతావరణం ఎంత చెడ్డదనే కానివ్వండి, అది అలాగే ఉంటుంది. కానీ దానితో సంబంధం లేని వారుగా ఉండాలంటే మనల్ని మనం కట్టుకోవాలి. అది ఎవరి వల్ల సాధ్యమవుతుందంటే ఇదిగో దేవుని వాక్యం వలన, దేవునికి నీకున్న సంబంధం. దినదినము దేవుని వాక్యంతో గడపాలి, దినదినము దేవుని మాటలు నేర్చుకోవాలి, దినదినము దేవుని వాక్యం ధ్యానించాలి. అందులో ఏమి రాయించారు, అసలు దేవుడి ఉద్దేశాలు ఏంటి, ఆయన యొక్క ప్రణాళికలు ఏంటి, ఎక్కడ ఈ మాట రాయించిన దానికి కారణం ఏంటి, ఇది మనకు అప్లికబుల్ అవుతుందా లేదా, మనం అప్లై అవుతుందా లేదా మనకు, లేకపోతే మనకు అప్లికబుల్ కాకపోతే ఇది ఎవరికి సంబంధించిన విషయం. ఒక పరిశోధనా దృక్పథంతో మరి ఒక అన్వేషణతో బైబిల్ ధ్యానించాలి. మనం ఖచ్చితంగా దేవుని పిల్లలుగా బ్రతకాలన్నా, దేవుని కోసం ఆయన కోసం జీవించాలన్నా, మరి ఇదిగో ఒక ఫినేహాస్ భార్యను మనం చూస్తున్నాం. తనను తాను కట్టుకుంది కాబట్టే దైవిక ఆలోచనలు ఉన్నాయి ఆమెకి. ఏమంటే ఆమె ప్రభావం పోయిందనగానే పోతే పోయిందిలే అని అనుకునే స్త్రీ కాదు ఆమె. బాధపడిపోయింది. వెంటనే ప్రసవం అయిపోయిందంటే మీకు అదే చెప్తున్నాను, మానసికంగా కృంగుదల ఎక్కువైపోయింది, ఆలోచన స్ట్రాటజీ పెరిగిపోయింది. కాబట్టి ఈ షాకింగ్ న్యూస్లో ఉన్నప్పుడు చాలామంది స్త్రీలకి అబోర్షన్లు అయిపోతుంటాయి స్టేజ్లో, స్టార్టింగ్ స్టేజ్ల్లో. ఏమండి, కొంతమంది పెద్దలకైతే షాకింగ్ న్యూస్లో ఉన్నప్పుడు హార్ట్ అటాక్లు వచ్చేస్తుంటాయి. ఎందుకు వస్తుంటాయి అంటే ఆ తీసుకున్న విషయం అటువంటిది. అంటే ఎంతో దాన్ని ప్రేమిస్తే కానీ ఆ యొక్క ఆ స్థితికి వెళ్ళలేరు ప్రియులారా. మీకు అర్థమవుతుంది కదా? అంతలా ఆ స్థితికి వాళ్ళు ప్రేమిస్తేనే దాని లేకపోతే దాన్ని ఆ విషయం అంత లోతుగా వాళ్ళు అన్వయించుకుంటే కానీ ఆ స్టేజ్కి వెళ్ళలేరు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది దేవుని యొక్క దేవునితో ఆమెకున్నటువంటి సంబంధం, దేవునితో ఆమెకున్నటువంటి అనుబంధం, ఆమెతో దేవునితో ఆమె కట్టుకున్నటువంటి జీవితం. మరి మరణించినప్పుడు కూడా ఇంకో ప్రభావం పోయిందని గుర్తుగా ప్రతి ఒక్కరికి తెలియాలని, ఇశ్రాయేలీ అందరికీ తెలియాలని తనకు పుట్టిన బిడ్డను కూడా మరి ఆ ప్రభావం పోయిందనే పేరుతో ఏకాబోదని పేరు పెట్టి, ఇదిగో ప్రభావం పోయిందని చూపించడానికి, చెప్పడానికి ఒక ఆనవాలుగా ఆ బిడ్డగా పేరు పెట్టేసిందండి. మీకు అర్థమైందా? ప్రభావం పోయిందని చెప్పడానికి ఆ బిడ్డనే చూపించేసింది. ఇదిగో ఈ బిడ్డను చూసినప్పుడు అలా ఏం గుర్తు రావాలి? ఇశ్రాయేలు నుండి ప్రభావం పోయిందనే విషయాన్ని గుర్తు రావాలి ఇశ్రాయేలుకి. కాబట్టి ప్రియమైన దేవుని వర్లారా, మన చుట్టుపక్కల వాతావరణం మంచిది కాదు, మన చెడ్డ లోకంలో ఉన్నాం. అంటే ఇన్ని దుర్మార్గపు కార్యక్రమాల మధ్య మనం జీవిస్తున్నాం. మరి ఇవన్నీ కూడా మనం అంటించుకుని తిరగాలంటే ఎంతసేపు పడుతుంది చెప్పండి? చాలా ఈజీ. కానీ అవి అంటించుకోకుండా ఉండాలనే, వాటి బాటలో మనం వెళ్ళకూడదనే ఇది ఇలాంటి కార్యక్రమాల ద్వారా సమాజంగా కూడటం వలన, మనం దేవుని యొక్క మాటలు నేర్చుకోవడం వలన మాత్రమే దేవుడు మనల్ని కాపాడుతున్నాడు ప్రియులారా. విషయాలు అందరూ గమనించాలి. సో మనం కూడా మన వ్యక్తిగత జీవితాలను దేవునితో మమేకం చేద్దాం. మమేకం చేసుకుని దేవుడు ఏదైతే మాట్లాడుతున్న ప్రతి మాటను, ఆయన చెప్పే ప్రతి మాటను హృదయమందు భద్రపరుచుకుందాం. ఏ ఒక్క విషయాన్ని విడిచిపెట్టొద్దు ప్రియులారా. ఎప్పుడైతే దేవునితో మనకు సహవాసం ఏర్పడుతుందో, దేవునితో మనకి సాంగత్యం ఏర్పడుతుందో, ఆయనతో వ్యక్తిగత అనుబంధం ఏర్పడుతుందో, ఇక వాతావరణం పక్కన పెట్టండి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పక్కన పెట్టండి, వాళ్ళు ఎటువంటి దుర్మార్గులైనా లేకపోతే ఎటువంటి వారైనా కానీ మన భక్తి జీవితం మనం ఖచ్చితంగా కాపాడుకోవడానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని మీకు అందరికీ జ్ఞాపకం చేయాలనే ఈ మాటలు చెప్పడం జరిగింది ప్రియులారా. కాబట్టి మన వాతావరణాన్ని పక్కన పెడదాం ప్రియులారా. మనం ఎలా ఉన్నామో చూసుకుందాం.
మరి మనం మన వ్యక్తిగత జీవితం కాబట్టి అందుకే దేవుడు చెప్పాడు, ఎవరి క్రియల దగ్గర ప్రతిఫలం వాళ్ళకే ఇస్తున్నాడు. మన భర్త క్రియ ప్రతిఫలం మనకు కాదు, లేకపోతే మన భార్య చేసిన మంచి పని మనకు రాదు, మనం చేసిన మంచి పని వాళ్ళకి వెళ్తుంది. ఎవరిది వాళ్ళకే, ఎవరి ప్రతిఫలం వాళ్ళకే, ఎవరు క్రియలు చెప్పిన వాళ్ళకి జీతం ఇస్తున్నాడు. ఇప్పుడు నేను పని చేస్తే నాకు జీతం, మీరు పని చేస్తే మీకు జీతం, అంతే. ఎవరి క్రియలు చెప్పిన వాళ్ళకే ప్రతిఫలం. కాబట్టి ఎవరి వ్యక్తిగత జీవితంలో కాపాడుకుందాం. ఒక కుటుంబంలో ఉన్నప్పటికీ ఎవరి వ్యక్తిగత జీవితంలో కాపాడుకోవాలి. కుటుంబంలోనే అందరూ ఒకలాగా ఉండరు కదా, కొంతమంది దుర్మార్గులు ఉండొచ్చు. ఇప్పుడు ఏలి కుటుంబంలో అందరూ ఒకలాగా ఉన్నారండి? లేరు. కుమారులు తండ్రి ఒకలాగా ఉన్నాడు, కుమారులు ఇద్దరు ఒకలాగా ఉన్నారు. వాళ్ళ ఒక వ్యసనంగా మారిపోయింది. ఆ వ్యభిచారం అనేది వ్యసనంగా మారిపోయింది. మేము ఆధిపత్యం, మాది ఆధిపత్యం కదా, మేము నాయకులు లేకపోతే యాజకులు, మేము చెప్పినట్టు అందరూ వింటారు అని సేవ చేస్తూ వచ్చినటువంటి స్త్రీలను పట్టుకుని అసభ్యకరంగా ప్రవర్తించారంటే వాళ్ళకి ఎంత కండకారం అండి నిజంగానే. దేవుడు ఏదో ఒక రకంగా ఆ విషయం తెలియజేశారు వాళ్ళకంటే, తెలియజేశాడు, తన తండ్రి ద్వారా తెలియజేశాడు. కానీ వినాలా? వినలేదు, సెటరేట్ అవ్వలేదు. అప్పుడు ఏమయ్యారు తెలుసా? హతమైపోయారు. అంటే దేవుని ప్రభావం పోవడానికి వాళ్ళు ఏమయ్యారు? కారణం అయిపోయారు ప్రియులారా. దేవుడు అవకాశాలు అందరికీ ఇస్తాడండి, అందరికీ అవకాశాలు ఇస్తాడు. కానీ ఎంతమంది అయితే దాన్ని సద్వినియోగం చేసుకుంటారో, ఎంతమంది అయితే దాన్ని వినియోగించుకుంటారో వారు మాత్రమే దేవునికి ఇష్టలుగా, దేవుని పిల్లలుగా కొనసాగలరు. అంతం వరకు ఇది కాపాడుకోవాలి మన జీవితంలో. అది ఒక్క రోజులో అయిపోయేది కాదు, ఒక పూటలోనో ఒక మెసేజ్తోనో అయిపోయేది కాదు. ఒక మెసేజ్ చెప్పేసి సేవకుడు వెళ్ళిపోతాడు, ఒక మెసేజ్ చేసి మనం వెళ్ళిపోతాం. అక్కడి నుంచి ప్రారంభమవుద్ది అసలైంది. ఇక్కడ ఉన్నంతసేపు మనం బాగానే ఉంటాం, తల్లి రెక్క కోడి రెక్కల కింద పిల్లలు ఉన్నట్టు. బయటికి వెళ్ళిన తర్వాత అసలు కథ స్టార్ట్ అవుద్ది. అక్కడ ప్రారంభమవుద్ది మన పోరాటం. ఏమండి, ఇంకా అపవాది ఏదో ఎరలేస్తూ ఉంటాడు. ఆ తర్వాత మనం వాటిని తప్పించుకుని, వాడేసే బాణాలు తప్పించుకుని మరి తండ్రి దగ్గరికి వెళ్ళాలనేదే ఒక ఛాలెంజ్, మన ముందున్న ఛాలెంజ్. ఆ ఛాలెంజ్లు అందరూ గెలవాలి. దేవుడు అట్టి విషయంలో ప్రతి ఒక్కరికి కూడా మనోబలాన్ని, ఆత్మస్థైర్యాన్ని కలగజేయాలనే దేవుని మాటలు మనకు ఈరోజు మనం వింటూ ఉన్నాం ప్రియులారా. వారం వారం ఎన్ని మాటలు వింటున్నామండి, దినదినం ఎన్ని మాటలు వింటున్నాం, పోనీ మరి చాలా మాటలు వింటున్నాం. కానీ ఇన్ని విని కూడా దేవుని యొక్క ఆ బాటలో నడవకపోతే కనుక మరి దేవుడి మన దేవుడి ముందు నిలబడినప్పుడు సిగ్గుతో తలదించుకోవాలి తప్ప మనం చేసేది ఏముండదండి. కాబట్టి ఇవ్వబడిన అవకాశంలోనే మనం ఖచ్చితంగా దేవుని కోసం బ్రతుకుదాం, దేవుని కొరకు ఏర్పాటు చేయబడిన సాధనలా మారదాం. మన జీవితం మనం కాపాడుకుంటూ అనేక మందికి వెలుగునిచ్చే జ్యోతులుగా మారదాం. అదే మన దేవుడు మన నుంచి కోరుకునేది. మనందరూ ఇలా ఉండిపోవాలని కోరుకోవట్లేదని, ఇంకా అంతకంతకు అభివృద్ధి పొందాలని కోరుకుంటున్నాడు. ప్రతి విషయంలోనూ అవేర్నెస్ రావాలని కోరుకుంటున్నాడు. మనందరూ జ్ఞానవంతులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగిన వారుగా ఉండాలని కోరుకుంటున్నాడు. అటువంటి అనుభవ జ్ఞానంలోకి మనం వెళ్ళేంత వరకు పోరాడాలి, పోరాడాలి, పోరాడాలి. జీవితం అంతా పోరాటమే. ఏమండి, ఒక కుటుంబంలో భక్తిహీనుల మధ్య బ్రతికిన స్త్రీ ఎంత పోరాటాన్ని ఎదుర్కొని ఉంటుందండి. ఎన్ని ఎన్ని పోరాటాలు ఉంటాయి చెప్పండి.
భర్తతో పోరాటం, తన మనసులో తన ఏమంటారు దాన్ని, అంతర్యుద్ధం, మదన పడిపోతూ లోపల చెప్పుకోలేని బాధతో ఎంత సతమతం అయిపోయిందో కదా తల్లి. అలాంటి పరిస్థితుల్లో మరి ఆ స్త్రీ బ్రతికినప్పటికీ ఎప్పుడు కూడా దేవుని దూషించలేదు, ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకంగా బ్రతకలేదు, ఎప్పుడు దేవుని ఆలోచనలే కలిగి బ్రతికిందని ఈ వచనాలు బట్టి మనకు అర్థమవుతుంది ప్రియులారా. సో మనం కూడా ఎన్ని పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ మన జీవితంలో మన యొక్క ఆలోచన విధానం అనేది ఖచ్చితంగా దేవునికి అనుకూలమైనదిగా మనం మలుచుకుంటేనే దేవునికి దగ్గర అవ్వగలం. అర్థమైంది కదండి? ఈ విషయాలన్నీ జ్ఞాపకం అందించుకోండి. ఫినెహాసు భార్య ఈరోజు మనకు చిన్న పాఠం నేర్పించారు. ఏంటంటే మనం ఎలా ఉన్నాం అనేది ముఖ్యం. మన చుట్టుపక్కల వాళ్ళు కానీ మన భర్త కానీ ఎలా ఉన్నప్పుడు వాళ్ళని మార్చుకునే బాధ్యత మన మీద ఉంది, వాళ్ళని లాక్కునే బాధ్యత మన మీద ఉంది. ముందు ఎప్పుడు తెలిసేది? ముందు మనల్ని మనం కాపాడుకున్నప్పుడు. ముందు మనం మారిపోయి వాళ్ళలో మారిపోయి వాళ్ళని కాపాడాలంటే అవుద్దా? అవదు. ముందు మనల్ని మనం భద్రపరచుకోవాలి. మనం భద్రపరచుకున్నట్టు వాళ్ళని లాగడానికి, వాళ్ళని ప్రేమించి వాళ్ళకి చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటు అవకాశం ఆమెకి లేదు. ఎందుకంటే వాళ్ళ దుర్మార్గత అధికమైపోయింది. ఎంత అధికమైపోయిందంటే దేవుడిచ్చిన అవకాశాలన్నీ పాడు చేసుకున్నారు. చివరికి మరి ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వాడు హఠాత్తుగా నాశనం అయిపోతాడని వాక్యం సెలవిచ్చినట్టుగా చాలాసార్లు గద్దింపు విన్నారు కానీ మనసాక్షి గద్దించినా కానీ వినలేదు, దేవుడు గద్దించినా వినలేదు, ఇక ఏం గద్దించినా వినపోయినప్పటికీ సడన్గా హతమైపోయారు. అయిపోయింది చరిత్ర, ఇంక మార్చుకునే అవకాశం లేదు. కానీ ఈరోజు మనకు అందరికీ ఉన్న అవకాశం ఉంది కాబట్టి మనందరం ఆ విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు మీరు హృదయాన్ని భద్రపరచుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత యొక్క 4వ అధ్యాయాన్ని ఒకసారి ధ్యానించండి, ఇంకా లోతైన సంగతులు మనకు అర్థమవుతాయి. ప్రార్థన చేసుకుందాం, తలలో ఉంచండి. సర్వోన్నతుడా, సర్వాధికారి అయిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఫినెహాసు భార్య గారి ప్రభునాయన తండ్రి, అంతమంది భక్తిహీనుల మధ్యలో ప్రభునాయన తన భక్తిని కాపాడుకుని మాకు ఒక పాఠంగా తండ్రి మీరు రాయించారు తండ్రి. ఈ చరిత్రలో తండ్రి ఈమె గురించి రాయించారు అని అంటే తండ్రి మాకు ఒక పాఠం నేర్చుకోవాలన్న సంగతి మీరు మాకు తెలియజేస్తున్నారనే విషయం మాకు అర్థమవుతుంది తండ్రి. తండ్రి ఈ సమయంలో ప్రభునైనా ఇంతవరకు నీ వాక్యం విన్న ప్రతి బిడ్డకు తండ్రి నీ ఆత్మ సహాయం అనుగ్రహించి వాక్యం అర్థమవటకు సహాయం దయచేయండి తండ్రి. మరి అర్థం కాని రీతిలో ఏమైనా మాట్లాడితే పిల్లలు అర్థం చేసుకుంటూ కృప చూపించండి తండ్రి. ఇంతవరకు నా ద్వారా మీరు మాట్లాడిన విలువైన విషయాలను బట్టి మేము బలం పొందుకుంటూ సహాయం దయచేయండి. మరి మా చుట్టుపక్కల వారు, మా బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు తండ్రి, మా ఇంట్లో వారే కావచ్చు, భార్య కావచ్చు, భర్తను కావచ్చు తండ్రి, ఎవరైనా సరే తండ్రి వారు దుర్మార్గులైనప్పటికీ తండ్రి మా ప్రవర్తన మేము కాపాడుకుని వారిని తండ్రి మీకు మీ వైపు నడిపించే బాధ్యత మేము తీసుకుంటకు సహాయం దయచేయండి ప్రభా. అట్టి అవకాశాలు మాకు దయచేయమని కోరుకుంటున్నాను తండ్రి. మరి తర్వాత మాట్లాడబోతున్న నీ ప్రియ కుమారుని తండ్రి నాయన, మీరు తండ్రి నాయన దీవించండి నాయన, మీ సిలువ సాటును మరుగుపరిచి విలువైన మీ మాటలు మాకు నేర్పించండి. అలాగే తండ్రి నాయన మరి అనారోగ్యంతో పాటు అమ్మను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, సహాయం దయచేయండి ప్రభు నాయన. బిడ్డను లేవనెత్తమని కోరుకుంటున్నాం తండ్రి. ఇక్కడ చేరవచ్చిన ప్రతి బిడ్డని మీరు దీవించమని తండ్రి. ముందున్న కార్యక్రమం అంతా సమస్త మర్యాదగా క్రమంగా జరిగించుకోమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీ నామానికి చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పేరటి ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు తల్లి.